హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మట్టి పాత్రలో దోసకాయ కూర చేస్తున్నాను. దీనికోసమైతే నేను ఒక మట్టి పాత్రను తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, మెంతికూర, ఆయిల్ వేసి ఇలా కర్రల పొయ్యి మీద పెట్టేసి అవి వేగిన తర్వాత కాస్త పసుపు, టమాటా ముక్కలు, దోసకాయ ముక్కలు వేసి కలుపుకొని మూత పెట్టుకున్నాను. మనం మామూలుగా స్టవ్ మీద చేసుకున్న కర్రీకి ఇలా కర్రల పొయ్యి మీద చేసుకున్న వంటకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది మట్టి పాత్రలో చేస్తాం కాబట్టి ఇంకా చక్కగా టేస్టీగా ఉంటుంది. వీటిని వినియోగించే ముందు ఫస్ట్ వాటర్లో ఒక రోజంతా ఉంచిన తర్వాత బియ్యం కడిగిన నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టి వేడి చేసుకున్న తర్వాత కాస్త ఆయిల్ అప్లై చేసి ఒక డే అంతా వదిలేసిన తర్వాతనే మనము వంట చేసుకోవాలి. లేదంటే క్రాక్స్ ఇచ్చి ఇవ్వడము లేదా పగలడము అలాంటివి జరుగుతాయి. కూర అయితే చాలా టేస్టీగా ఉంది.